మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. రెండేళ్ల క్రితం అధ్యక్షుడు హామీ ఇచ్చారు.
ఏడు వందల కోట్ల రూపాయలు ఆర్మీ నుంచి రావాలంటాడు. ఇప్పిస్తా పక్కా, నేనే ఇప్పిస్తా.
ఎన్నికల ముందు ఎంపీ అభ్యర్థి ఎంపీ అభ్యర్థి మైహునా అన్నారు.
పాటు గదే పేరుతో ఉంటా అని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
నామినేటెడ్ సభ్యుడు దమ్ముంటే కోర్టుకెళ్ళండంటూ సమాధానమిచ్చారు. మరి ఇక ట్యాక్స్ మన కంటోన్మెంట్ కు చేరేదా? విలీనంతో ముడిపడితే ఇక అంతే సంగతుల? మేమంటే మేమే అంటూ ప్రగల్భాలు పలికిన నేతలు ఇక వాటి విషయాన్ని మొత్తానికే మర్చిపోయారా? రాష్ట్ర బకాయిల కోసం పోరాటం చేశారు, కోర్టుకు వెళ్లి ముక్కుపిండి వసూలు చేశామంటూ దీర్ఘాలు తీశారు. మరి వారి విషయం వచ్చేసరికి సైలెంట్ ఎందుకయ్యారు? టీపీటీ బకాయిలు పేరుకుపోతే చాలు ఇంత అంతా అంటూ ప్రశ్నించే నేతలు మరి వందల కోట్ల బకాయిల విషయంలో మాత్రం నోరు మెదపరా? ఆనాటి అధ్యక్షుడి నుంచి ఈనాటి ఎంపీ వరకు, కిషన్ రెడ్డి నుంచి రామకృష్ణ వరకు కంటోన్మెంట్ సర్వీస్ ఛార్జీల కథనే మర్చారా? అభివృద్ధికి నిధుల్లో బకాయిల విషయంలో నోరు మెదపరు. మరి కంటోన్మెంట్ పాలన సాగేది ఎలా? కాసాయి నేతలు కరుణించేదెప్పుడు? వాచ్ ఫోకస్, నేతల మాట సద్దిమూట. నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. అతిపెద్ద కంటోన్మెంట్లో ఒకటిగా ఉన్న secunderabad contonment కథ చెప్పుకుంటే సిగ్గుచ్చేటు చెప్పకుండా గుండెకు బరువు అన్న రకంగా నేతల పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం కొత్త జీవోలు కాస్త కంటోన్మెంట్ నట్లెట్ల ముంచినంత పనిచేస్తే ఇక కేంద్ర ప్రభుత్వం ఏకంగా వందల కోట్ల బకాయిలున్నా అవునా లెక్క తప్పినట్టే అన్నట్లు తాస్తారం చేస్తున్నారే తప్ప అసలు చెల్లించాల్సిన సర్వీసు ఛార్జీల విషయంలో మాత్రం నోరు మెదపడం లేదు. అప్పుడెప్పుడు ప్రత్యేక నిధులుగా రెండు మూడు కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారే తప్ప మినహా పాత బకాయిల విషయంలో మాత్రం అడుగు ముందుకు వేయకపోగా ఇక చూద్దాంలే అంటూ కాలాన్ని మూడో దఫలో కూడా నెట్టుకొస్తున్నారు. ఇప్పటికే ఆర్మీ సర్వీస్ ఛార్జీల విషయంలో ఉన్న బకాయిలు ఏడు వందల కోట్లపై మాటే కాగా ఇక చెల్లింపులు అంటే చాలు హలో హలో అంటూ ఎవరి దారిలో వారు వెళ్లిపోతున్నట్లుగా ఉంది పరిస్థితి. కంటోన్మెంట్లో రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదిహేనున అడుగుపెట్టి రెండు రోజుల పాటు ప్రజా సంగ్రామ యాత్ర నిర్వహించిన ఆనాటి అధ్యక్షుడు బండి సంజయ్ కంటోన్మెంట్ ప్రజానీకం కాషాయ నేతలు చూపిన ప్రేమకు ముగ్ధుడై కంటోన్మెంట్పై వరాల జల్లు కురిపించారు. అప్పటి వరకు అంతగా కేంద్రం చెల్లించాల్సిన ఆర్మీ సర్వీస్ ఛార్జీలపై అవగాహన లేకపోయినా ఇక డేటా మొత్తం సేకరించి వందల కోట్ల రూపాయల సర్వీస్ ఛార్జీలు తెచ్చే బాధ్యత తనదంటూ ఛాలెంజ్ విసిరారు. మీరు అభివృద్ధి చేయగలరా కంటోన్మెంట్ అంటూ ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంపై విమర్శలాస్త్రాలు సంధించడంతో పాటు పెండింగ్ లో ఉన్న సర్వీస్ ఛార్జీల్లో కాస్త హెచ్చుతగ్గులు ఉన్నాయని అవి తేలిన వెంటనే బకాయిలు ఇప్పించే పూచి తనదంటూ ఆనాడు హామీ ఇచ్చారు. ఇక అనంతరం ఆయన అధ్యక్ష పదవి తొలగిపోవడం, వెను వెంటనే ఎమ్మెల్యే ఎన్నికల్లో ఓడిపోవడం, అనంతరం ఎంపీగా గెలిచి ఇప్పుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా కూడా ఉన్నారు. మరి ఇప్పటికైనా ఆనాటి రోజును గుర్తు చేస్తారా లేదా అన్నది ఇప్పుడు ఇంకో కాషాయ నేతకు ప్రశ్నగానే ఉంది.
रोजर, यो हाम्रो पेट्रोलिङ भ्यान होस् भयो।
కంటోన్మెంట్లో ఎంపీ ఎన్నికల్లో అడుగుపెట్టిన ఈటల రాజేందర్కు ఈ వ్యవహారంపై కాస్త అవగాహనను ఎన్నికల ప్రచారంలో అందుకున్నారు. బకాయిల విషయంలో పలుమార్లు నేతలతో పాటు మీడియా ప్రతినిధులు కూడా ప్రశ్నలు సంధించగా ఇక తన వంతు ప్రయత్నం చేసి తీరుతానంటూ ముందుగానే సెలవిచ్చారు. అయితే మూడు రోజుల క్రితమే ఆయన ప్రమాణ స్వీకార మహోత్సవం జరపగా మరి ఇప్పుడు ఎంపీగా గెలిచిన తర్వాత ఆ ముచ్చట గుర్తుకుందా లేదా అన్నది ప్రశ్నగానే ఉంది. అయితే ఈటల రాజేందర్కు కంటోన్మెంట్ నేతలతో సన్నిహిత సంబంధాలుండగా ఒకమారు బోర్డు సమావేశానికి వస్తే నేతలు కూడా తమ వంతుగా ఆయనకు ఈ విషయం గుర్తు చేయాలన్న ఆలోచనలు కూడా ఉండగా గెలిచిన తర్వాత మొదటి సమావేశానికి మాత్రం ప్రమాణ స్వీకారం కారణంగా దూరంగా ఉండిపోయారు. మరి గతనాడు చెప్పిన మాట ప్రకారం బకాయి పడ్డ సర్వీస్ ఛార్జీల విషయంలో ఆయనకు గుర్తుకు చేయాల్సిన బాధ్యత కాషాయ నేతలపై ఉండగా అందుకు ఎవరు ముందుకు వెళ్లి చెప్పేస్తారు అన్నది ప్రశ్నగానే మారింది. ఇక మొదటి నుంచి బీజేపీ అధికార నాయకుడిగా కంటోన్మెంట్ నామినేటెడ్ మెంబర్గా ఉన్న రామకృష్ణ మాత్రం సర్వీస్ ఛార్జీలు అనగానే ఆమడ దూరం వెళ్లిపోయినంత పనిచేయడంతో పాటు నాడు గులాబీ నేతలు ఇరుకున పెట్టి ప్రశ్నించిన తరుణంలో నేను మీ రాష్ట్ర ప్రభుత్వం మీద ఎలా ఒత్తిడి తెస్తున్నానో మీరు కూడా అలా కేంద్రం మీద ఒత్తిడి తీసుకురండి, అవసరమైతే కోర్టుకు వెళ్ళండి అంటూ కుండల బద్దలు కొట్టేశారు. ఈ విషయంలో తాను మాత్రం తటస్థంగా ఉండిపోగా అందరి చేత హామీలు ఇప్పించడమే మినహా బకాయిలు తెచ్చిన పాపాన పోలేదు అన్న ఆరోపణలు సైతం ఉన్నాయి. అధినేతలతో చెప్పించడమే మినహా ఇప్పించడం పని మాత్రం జరగకపోగా ఇక ఆ మాట ఎత్తితే చాలు, మీరి ప్రయత్నం మీది, నా ప్రయత్నం నాది అంటూ సాగదీయడం మినహా ఒరిగిందేమీ లేదు అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. ఇక మరి నామినేటెడ్ మెంబర్గా ఆయన సాధించుకొస్తారు అన్న నమ్మకం కూడా ఆయన ప్రత్యర్థి నేతల్లో లేకపోగా నోరు తెరిస్తే చాలు టీపీటీ బకాయిలు తేవడానికి కారణం నేనే అంటూ గర్వంగా చెప్పుకోవడం మినహా కేంద్ర సర్వీస్ ఛార్జీల విషయంలో మాత్రం నాకెందుకు లేనట్లుగా వ్యవహరిస్తున్నారన్న వాదనలు సైతం వినిపిస్తున్నాయి. ప్రస్తుతం కంటోన్మెంట్కు ఓ వైపు కేంద్రం, మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు కూడా బకాయి పడగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాత్రం ప్రశ్నించినా టచ్ చేసిన బకాయిల విషయంలో సానుకూల స్పందనతో ఇప్పటికే బకాయి విషయంలో చెల్లింపులకు ముందుకొస్తుండగా త్వరలో మరో ముప్పై కోట్లు కూడా చెల్లించేందుకు సిద్ధమన్నట్లుగా తెలుస్తుండగా మరి వాటిని తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ నేతలు విజయం సాధించిన వేళ కేంద్రంలో పెండింగ్లో ఉన్న సర్వీస్ ఛార్జీలు తీసుకురావడానికి బీజేపీ నేతలు కృషి చేస్తారా లేక మరలా మాటలతోనే సరిపెడతారా అన్నది వేచి చూడాలి. కంటోన్మెంట్ నేతల్లో అయోమయం నెలకొందా? అసలు ఏం జరుగుతుందో అర్థం కాక నేతలు తర్జన భర్జన పడుతున్నారా? ఎన్నికలు రాబోతున్నాయన్న ఆశలో కాషాయ పార్టీ, విలీనం జరగబోతుందన్న అభిప్రాయంలో కాంగ్రెస్ పార్టీ, ప్రేక్షక పాత్రలో గులాబీ పార్టీ. మరి అసలు ఏం జరగబోతుంది? ఆశావాహుల్లో రోజు రోజుకి పెరిగిపోతున్న టెన్షన్ తీరేదెప్పుడు? విలీనానికి కేంద్రం అంగీకారం తెలుపుతుందా? కాంగ్రెస్ ప్రభుత్వం షరతులను అంగీకరిస్తుందా? బోర్డు సభ్యులు కాస్త కార్పొరేటర్లుగా మారే అవకాశం అసలు వస్తుందా? ఇవేవి కావంటూ బోర్డు ఎన్నికలు వచ్చి పడతాయా? అసలు secunderabad contonment లో పాలన ఎలా సాగబోతుంది? బోర్డు ఎన్నికలపై కొందరు, విలీనంపై మరికొందరు, ఏదైనా ఓకే అంటూ ఇంకొందరు ఎదురు చూస్తున్న వేళ అసలు శుభవార్త వచ్చేది ఎప్పుడు? తొమ్మిదేళ్లుగా దరిచేరని ఎన్నికలు ఈసారైనా వస్తాయా? ఆశావాహ నేతల్లో టెన్షన్ తీరేదెప్పుడు? అసలు పార్టీల ఆలోచన ఏమిటి? వాచ్ ఫోకస్ తర్జన భర్జనలో ఆశావాహ నేతలు. నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
అన్ని కంటోన్మెంట్లలో ఒక పరిస్థితి ఉంటే secunderabad contonment పరిస్థితి మాత్రం మరోలా మారిపోయింది. ఏ స్పష్టత లేక నేతలంతా అయోమయంలో పడుతుంటే పార్టీలు మాత్రం వారి వారి ఆశలతో ఎదురు చూస్తూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో పాలక మండలి గడువు ముగిసిన నాటి నుంచి కేంద్రంలోకి బీజేపీ ప్రభుత్వం తాత్సారం చేస్తూనే ఉండగా గతనాడే విలీనంపై అడుగులు పడిన వేళ పడి ఆగిపోయాయి. నామినేటెడ్ మెంబర్ పదవి కాలంతో ఇదో విలీనానికి సూచికే అంటూ అందరూ భావించినా పొడిగింపులు సాగుతూనే ఉన్నాయి మినహా మరలా క్లారిటీ మాత్రం రాలేదు. రెండు రోజుల క్రితం విలీనంపై చర్చలు జరపడంతో మరలా నేతల్లో పోటీ చేయాలన్న నేతల్లో ఆశలు పుట్టగా రెండు వేల ఇరవై నుంచి యాక్ట్ వస్తుంది, పరిస్థితులు మారిపోతాయంటూ ఎదురు చూడడమే మినహా అంతకుమించి మాత్రం ఏం జరగలేదు. దానికి తోడు విలీనం కూడా ఒక అడ్డంకిగా మారగా విలీనంతో కార్పొరేటర్గా మారే అవకాశం ఉన్నా దానిపై కూడా స్పష్టత లేక ఆశావాహ నేతలంతా ఏమీ ఈ పరిస్థితి అంటూ అయోమయంలో ఆశతో ఎదురు చూస్తూనే ఉన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ విలీనంతోనే కంటోన్మెంట్ అభివృద్ధి సాధ్యమంటూ బలంగా నమ్ముతుంది. జీహెచ్ఎంసీలో విలీనం జరిగితే పాలన సక్రమంగా సాగుతుందని వారు భావిస్తుండగా అందుకు ప్రయత్నాలు సైతం సాగింది. కేంద్రం కూడా ఒకటి రెండు మార్లు విలీనంపై చర్చలు జరపడంతో ఏడాదిలో పక్కగా జరగవచ్చన్న అభిప్రాయంలో ఉన్నారు. అయితే విలీనం ప్రస్తావనతో అది జరిగితే మాత్రం ఎనిమిది వార్డులు ఉన్న కంటోన్మెంట్ కాస్త ఎనిమిది డివిజన్లుగా మారే అవకాశం ఉండగా ఇక మొన్నటి వరకు బోర్డు మెంబర్లుగా పిలువబడిన నేతలంతా ఇక కార్పొరేటర్లుగా మారిపోనున్నారు. అయితే ఇది ఇప్పట్లో సాధ్యమేనా అంటూ ఆకాశం వంక చూడవలసిన పరిస్థితి కాగా ఎటువంటి స్పష్టత రాకపోవడంతో నేతలంతా ఏం జరగబోతుంది అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డికి కంటోన్మెంట్ పరిస్థితులపై అవగాహన ఉండగా ఆయన మనసు పెడితే అది సాధ్యమే అన్నది కొందరి వాదన కాగా మరి అది ఇప్పట్లో జరుగుతుందా లేక మరలా సంవత్సరాలు గడిచిపోవాల్సిందా అన్నది ఇప్పట్లో తేలని ప్రశ్న. కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ మొదటి నుంచి విలీనంపై ఊరిస్తూనే ఉంది. బీజేపీ ఆశావాహ నేతలు కొందరు విలీనానికి వ్యతిరేకంగా ఉండగా కొందరు మాత్రం ఏదో ఒకటి తేల్చిస్తే పోయే అన్న భావనలో ఉన్నారు. బీజేపీ పార్టీలో కొందరు పెద్దలు మాత్రం ఏది జరిగినా ప్రజాభిప్రాయం మేరకే సాగాలంటూ బలంగా తమ వాదన వినిపిస్తుండగా చేతిదాకా వచ్చిన అవకాశం మాత్రం ఆచరణలో మాత్రం జరగడం లేదు. త్వరలో బోర్డు ఎన్నికలు వస్తాయన్న ధీమాలో కొందరు నేతలుండగా యాక్ట్ వచ్చినా రాకున్నా బోర్డులో పాలక మండలికి మాత్రం ఎన్నికలు రావచ్చంటూ ప్రచారం జోరుగానే సాగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికలకు వెళ్లడమే బెటర్ అంటూ కొందరు నేతలు సూచిస్తుండగా అదే జరుగుద్ది అన్న భావనలో సైతం పలువురు నేతలున్నారు. విలీనం చేసినంత మాత్రాన కంటోన్మెంట్ అభివృద్ధి ఏం పరుగులు తీయదని, విలీనం చేయడం వలన నష్టం కంటోన్మెంట్ అంటూ బీజేపీ పార్టీ వాదన కాగా అంతకన్నా ముందే బోర్డు ఎన్నికలు మరో దఫా వస్తాయంటూ కాలాన్ని వెల్లదీస్తున్నారు. ఇన్నాళ్లు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మాత్రం ప్రస్తుతానికి ప్రేక్షక పాత్రలో తటస్థంగా ఉంది. ఏ నిర్ణయమైనా త్వరలో తేల్చేస్తే సరిపోతుందన్న భావనలో నేతలుండగా గత నాలుగేళ్లుగా ఎన్నికలు వస్తాయని చూసి చూసి వారిలో ఆశలు చచ్చిపోయాయి. ప్రభుత్వంలో లేని పార్టీ కావడంతో పాటు ప్రస్తుతం ఎటూ తేలకపోవడంతో నేతలంతా కాస్త ఇక సమయం వచ్చినప్పుడు తమ పాత్రలో తాముంటామంటూ దృఢంగా ఉండగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏది నిర్ణయించినా ఈసారి తమ సత్తా చాటాలన్న నిర్ణయంతో ఎదురు చూస్తున్నారు. గ్రౌండ్ వర్క్ తో ప్రజలకు టచ్లోనే ఉంటూ కొందరు నేతలుండగా ఉరికి ఉరికి కింద పడడం కన్నా నిర్ణయం వచ్చిన తర్వాత వారి పనితనం ఏమిటో చూపిద్దామన్న నిర్భయంతో వారంతున్నారు. బోర్డు ఎన్నికలు వచ్చినా, విలీనం జరిగి గ్రేటర్ కార్పొరేట్ ఎన్నికలు వచ్చినా రెండింటా మా ప్రాముఖ్యత మాకుంటుందన్న భావనలో వారంతా ఉండగా బోర్డు పాలక మండలి ముగిసే సమయం వరకు వారే అధికారంలో ఉండడంతో ఏది జరిగినా తాము మాత్రం కామన్ అన్న భావనలో వారున్నట్లు సమాచారం. విలీనం జరిగేది ఎప్పుడు అంటూ నేతల దగ్గర సమాధానం లేదు. ఎన్నికలు వచ్చేది ఎప్పుడు అంటే లీడర్ల నోరు మెదపారు. కార్పొరేటర్లు, బోర్డు మెంబర్లు అంటే అది కూడా వారి వద్ద స్పష్టత లేదు. అన్నిటికీ షార్ట్ కట్ గా కోర్టు దారి ఉన్న అంతటి బడ్జెట్ ఖర్చు తమకేలా అంటూ నేతలు ప్రస్తుతానికి తటస్థంగా ఉండి మేము దేనికైనా ఫిక్స్ అంటూ కొందరు నేతలుండగా ఏదో ఒకటి తేల్చేస్తే తమ అదృష్టాన్ని పరీక్షించుకొని ఇక తమ పనేంటో తాము చూసుకుంటామంటూ ఆశగా ఆశావాహ నేతలంతా ఎదురు చూస్తుండగా ఈ ప్రశ్నలకు మాత్రం మన కంటోన్మెంట్లో సమాధానం దొరకని పరిస్థితి. వారి చేతిలో ఉండే ఆయుధం అది. మందుబాబు కనిపిస్తే చాలు అందులో వచ్చే రీడింగ్ వారి కిక్కుని దింపేస్తుంది. యుద్ధంలో సైనికుడికి కత్తి ఎంత ముఖ్యమో వారికి ఆయుధం కూడా అంతే ముఖ్యం. ఓ మందుబాబు చేసిన పనికి ఇప్పుడు వారంతా షాక్ అయ్యారు. అనుకుని తప్పిదమో లేక కావాలని చేశాడో కానీ వారి ఆయుధం కాస్త ఎత్తుకుపోవడంతో ఇక కాస్త వెతికిపెట్టి ఆ మందుబాబుపై చర్యలు తీసుకోండి సార్ అంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఏంటి ఈ ఆయుధం, ఏంటి ఈ తాగుబోతు కథ అనుకుంటున్నారా? Watch focus.
మందు బాబులం మేము, మందు బాబులం.
డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులతో విరక్తి కలిగిన ఓ మందుబాబు ట్రాఫిక్ పోలీసులకు దిమ్మ తిరిగే జవాబిచ్చారు. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కోసం బ్రీత్ ఎనలైజర్ నోటి వద్ద పెట్టగానే మిషన్ లాక్కొని కారు వేసుకుని అక్కడి నుంచి కారులో పరారయ్యారు. Cantonment Bowenpally traffic police station పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. బుధవారం రాత్రి సమయంలో సుచిత్ర మార్గంలో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారు బోయిన్పల్లి ట్రాఫిక్ పోలీసులు. అదే సమయంలో ఓ కారు వేగంగా రావడంతో కారును ఆపి డ్రైవర్కు బ్రీత్ అనలైజర్ మిషన్ నోటి వద్ద పెట్టారు. అయితే దొరికిపోతానని కంగారు పడ్డాడో లేక మిషన్ తీసుకుపోతే నన్నేం చేస్తారో అనుకున్నాడో తెలియదు కానీ అతను వారి నుంచి తప్పించుకోవడానికి వేగంగా కారును పరుగులు తీయించాడు. దీంతో బ్రీత్ అనలైజర్ కాస్త కారులో పడిపోగా ట్రాఫిక్ పోలీసులు మొత్తుకుంటున్నా అదేమీ పట్టించుకోకుండా అక్కడి నుంచి కారులో పారిపోయాడు. దీంతో అతన్ని వెంబడించిన ట్రాఫిక్ పోలీసులు ఇక ఎంతకు చిక్కకపోవడంతో ఇక చేసేదేమి లేక బోయినపల్లి లా అండ్ ఆర్డర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు చుట్టూ ఉన్న సీసీ వీడియోలు గాలించి నిందితుడి కారు నెంబర్ కనిపెట్టగా ఇక అతని కోసం వెతుకులాట సాగించారు. అయితే అది తప్పించుకునే ప్రయత్నంలో పొరపాటున పడిపోవచ్చన్న మాట కూడా వినిపిస్తుండగా మొత్తానికి ఆపకుండా తప్పించుకుపోవడంతో పాటు మిషన్ సైతం పట్టుకుపోవడంతో బోయినపల్లి పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుపుతున్నారు.
మందు కొడితే మాకు మేమే మహారాజులం.
జంక్షన్ వద్ద ట్రాఫిక్ పోలీస్ కనిపిస్తే చాలు ఇక వాహనం ఆపి పేపర్లు అడుగుతారంటూ కంగారు పడే ఈ రోజుల్లో అసలే మద్యం మత్తులో ఉన్న మందుబాబు కాస్త టెన్షన్తో తొక్కిన తొక్కుడు కాస్త ఇప్పుడు రెండు కేసుల్లో ఇరుక్కోవాల్సిన పరిస్థితి రాగా మరి బ్రీత్ ఎనలైజర్ పోయినట్టా లేక దొంగిలించబడినట్టా అనేది త్వరలో విచారణలో తేలిపోనుంది. నాలా పూడికతీత పనులపై కంటోన్మెంట్ బోర్డు అధికారులకు ఫిర్యాదు అందడంతో బోర్డు సీఓ మధుకర్ నాయక్ స్వయంగా నాలాలను పర్యవేక్షించి పూడికతీత పనులను వేగవంతం చేయాలని బోర్డు సిబ్బందికి ఆదేశాలిచ్చారు. శుక్రవారం కంటోన్మెంట్ రెండో వార్డు పాట్నీ నాలా, రసూల్పుర, గన్ బజార్, ఇందిరమ్మనగర్ తదితర ప్రాంతాల్లో బోర్డు సీఓ మధుకర్ నాయక్ పర్యటించారు. నాలా పరివాహక ప్రాంతాలను పరిశీలించారు. సీఓ వెంట శానిటరీ సూపరింటెండెంట్ దేవేందర్ ఉన్నారు. నాలాల వద్ద జరుగుతున్న పూడికతీత పనుల వివరాలను సీఓకు వివరించారు. రానున్న వర్షాకాలంలో నాలా పరివాహక ప్రాంతంలో ఉన్నవారు వరద ముంపుకు గురికాకుండా వర్షపు నీరు సాఫీగా వెళ్లేలా చూడాలని సీఓ మధుకర్ నాయక్ దేవేందర్కు సూచించారు. బోర్డు సిబ్బంది వెనువెంటనే పలుచోట్ల నాలా పూడికతీత పనులు చేపట్టారు. వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని బోర్డు అధికారులు తీసుకుంటున్న నిర్ణయానికి బీఆర్ఎస్ మైనార్టీ నాయకుడు ఎండీ యాసిన్ కృతజ్ఞతలు తెలిపారు. వర్షాకాలంలో శ్రీలంక బస్తీ, రసూల్పుర తదితర ప్రాంతాలు వరద ముంపుకు గురవుతున్నాయని, నాలాలో చెత్తాచెదారం పేరుకుపోవడంతో వర్షపు నీరు సాఫీగా వెళ్లకపోవడంతో నాలా పరివాహక ప్రాంతాల్లో ఉన్న ఇళ్లలోకి వరద నీరు ప్రవహించడం జరుగుతుందని యాసిన్ అన్నారు. Board C O Madhukar Naik, deputy C O Vijay Kumar Balanayar, sanitary విభాగం అధికారులకు ఎండీ యాసిన్ కృతజ్ఞతలు తెలిపారు. శ్రీలంక బస్తీ తదితర ప్రాంతాల్లో నాలా పూడికతీత పనులు చేపట్టాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మోండా డివిజన్లో పర్యటన చేపట్టారు. గత ప్రభుత్వ పాలనలో పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులను పూర్తి చేయడంపై శ్రీ గణేష్ దృష్టి పెట్టారు. రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని వరద ముంపు గురవుతున్న ప్రాంతాలను సందర్శించి ముంపు గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. అధికారులను వెంట పెట్టుకుని డివిజన్లో పర్యటిస్తూ సమస్యలను వేగవంతంగా పరిష్కరించేలా శ్రీ గణేష్ తన పర్యటన కొనసాగించారు. మోండా డివిజన్ మారేడుపల్లి, నెహ్రూ నగర్, ఎల్శంకర్ నగర్లోని పర్యటన విశేషాలను ఓసారి చూద్దాం. మోండా డివిజన్లో ఎల్శంకర్ నగర్ వరద ముంపు ప్రాంతాన్ని శ్రీ గణేష్ శుక్రవారం పరిశీలించారు. గత రెండు సంవత్సరాల క్రితం వరద నీరు సాఫీగా వెళ్లేలా పైపుల పనులు నిర్వహించినప్పటికీ వరద ముంపుకు ఎల్శంకర్ నగర్ గురవుతుండడం పట్ల శ్రీ గణేష్ విచారం వ్యక్తం చేశారు. ఎల్శంకర్ నగర్ మోండా డివిజన్ పరిధిలోకి వస్తుండగా రోడ్డు కవతల కంటోన్మెంట్ నాలుగో వార్డు పరిధిలోకి వస్తుంది. ఎల్శంకర్ నగర్ నుంచి కంటోన్మెంట్ పరిధిలోకి రోడ్డు మధ్య నుండి భారీ నాలా వెళ్తూ ఉంటుంది. వరద నీరు సాఫీగా వెళ్లాలనే ఉద్దేశంతో ఎల్శంకర్ నగర్ నుంచి రోడ్డుకు అవతల వైపు పైపుల పనులను జీహెచ్ఎంసీ అధికారులు పూర్తి చేసినప్పటికీ సాఫీగా వరద నీరు వెళ్లకపోవడంతో ఎల్శంకర్ నగర్ పై వరద ముంపు ప్రభావం పడుతుంది. విషయం తెలుసుకున్న శ్రీ గణేష్ వరద ముంపు గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఓపెన్ నాలాను అతిక్రమించుకుని నిర్మాణాలు చేపట్టడం పట్ల వరద ముంపుకు గురవుతుందని పలువురు శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. బోర్డు సీఓ దృష్టికి సమస్యను తీసుకెళ్లి ఎల్శంకర్ నగర్ వాసుల సమస్యను పరిష్కరించేలా కృషి చేయనున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు. నాలా ప్రాంతాలను కబ్జా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని శ్రీ గణేష్ హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చీరబోయిన బద్రీనాథ్ యాదవ్ సమస్యను శ్రీ గణేష్కు వివరించారు.
బురదమయంగా మారిన ఎల్శంకర్ నగర్లో వేగవంతంగా సహాయక చర్యలు చేపట్టాలని అధికారులకు శ్రీ గణేష్ సూచించారు. ఈ కార్యక్రమంలో బస్తీవాసులు గిరిధర్, శంకరమ్మ, రాజన్న, పూలమ్మ, వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అలా నీళ్ళు పోతుందని చెప్పి ఆ సెల్లర్ కింద ఉంది మొత్తం, నాలుగు కింద ఉన్నది.
మోండా డివిజన్ మారేడుపల్లి నెహ్రూ పార్కులో వాకర్స్తో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ మాజీ చైర్మన్ చీరబోయిన సంతోష్ యాదవ్ సారథ్యంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ సమావేశాన్ని కొనసాగించి వాకర్స్తో కలిసి బ్రేక్ఫాస్ట్ చేశారు. మారేడుపల్లి నెహ్రూ పార్కును శ్రీ గణేష్ సందర్శించారు. సీనియర్ సిటిజన్స్ తో కలిసి పార్కులో మొక్కలు నాటారు. పార్కు ప్రాంగణంలో ఉన్న దంగల్ భవన నిర్మాణాన్ని పరిశీలించారు. నిధులు లేక పనులు నిలిచిపోయాయని జీహెచ్ఎంసీ ఏఈ రవీంద్ర శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. పార్కు అభివృద్ధితో పాటు దంగల్ భవన నిర్మాణానికి నిధులు కేటాయించేలా చూస్తానని శ్రీ గణేష్ వారికి హామీ ఇచ్చారు. చిల్డ్రన్ పార్కు అభివృద్ధితో పాటు సీసీ కెమెరాల ఏర్పాటుకు తన వంతు సహాయ సహకారాలు అందించనున్నట్లు శ్రీ గణేష్ వాకర్స్ కు హామీ ఇచ్చారు. గత ప్రభుత్వంలో పెండింగ్ లో ఉన్న అభివృద్ధి పనుల వివరాలను సేకరిస్తూ ఎమ్మెల్యే నిధులు కేటాయించి అభివృద్ధి పనులు నిర్వహించేలా శ్రీ గణేష్ ప్రణాళికలను సిద్ధం చేసుకున్నారు.
ఇప్పుడు మీరు కావాలని నేను ఏర్పాటు చేస్తాను. ఇప్పుడు ఆయన చెప్పేస్తే ఒక సీసీ కెమెరా.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్, కిట్టు యాదవ్, శ్యామ్ సుందర్ రెడ్డి, సదానంద్ గౌడ్ వినోదులతో పాటు పలువురు శ్రీ గణేష్ వెంట సమావేశంలో ఉన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ అటు బోర్డు పరిధిలో వార్డుల వారీగా పర్యటనలు, ఇటు మోండా డివిజన్లో పర్యటిస్తూ పెండింగ్ పనులపై దృష్టి పెట్టారు. ఎమ్మెల్యే నిధుల ద్వారా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయాలనే లక్ష్యంతో శ్రీ గణేష్ సమావేశంలో ఏర్పాటు చేస్తూ వివరాలు సేకరిస్తున్నారు. శ్రీ గణేష్ పర్యటనతో ఆశావాహ నేతలు సైతం పోటీపడుతూ శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్యాంప్రసాద్ ముఖర్జీ వర్ధంతి జూన్ ఇరవై మూడు, జయంతి జూలై ఆరును పురస్కరించుకుని బీజేపీ నాయకులు పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఏక్ పేడ్ మాకే నామ్ పేరుతో కొంతం దీపికా తల్లి సుచిత్రతో కలిసి మొక్కలు నాటారు. పిల్లలను తల్లిదండ్రులు ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో అదేవిధంగా నాటిన మొక్కను అంతే ప్రేమగా చూసుకోవాలని కొంతం దీపిక అన్నారు.
ఈ వర్షాకాలం మా అమ్మతో మా అమ్మ పేరు మీద ఒక చెట్టు నాటడం. మీరు చేయండి, పర్యావరణాన్ని కాపాడండి. ఇదేంది మోడీ తీసిండు.
అనంతరం ఈస్ట్ మారేడుపల్లిలో కొంతం దీపికా నరేష్ పర్యటించారు. స్థానికంగా గుంతల రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులను కొంతం దీపికా నరేష్ పర్యవేక్షించారు. మాజీ ప్రధాని దివంగత పివి నరసింహారావు దేశాభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారని, ఆయన తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణల ఫలితంగా దేశాభివృద్ధి సాధ్యమైందని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav అన్నారు. శుక్రవారం పివి నరసింహారావు నూట మూడవ జయంతి వేడుకలు నెక్లెస్ రోడ్లోని పివి గట్లో ఘనంగా నిర్వహించారు. పివి నరసింహారావు సమాధి వద్ద చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. బహుభాష కోవిదుడిగా పేరు ప్రఖ్యాతులను పివి నరసింహారావు సంపాదించుకున్నారని talasani srinivas yadav అన్నారు. పీవీ ఘట్ వద్ద జరిగిన కార్యక్రమంలో Begumpet corporator Maheshwari, Ramgopalpet division B R S అధ్యక్షుడు అత్తెల్లి అరుణా శ్రీనివాస్ గౌడ్, ఆకుల హరికృష్ణ, శ్రీహరి, అరీఫ్, శేఖర్, లక్ష్మవతి, అరుణ్ అబ్బాస్, నాగభూషణ్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కార్యాలయం సందడిగా మారింది. మహంకాళి అమ్మవారి బోనాల జాతరను పురస్కరించుకుని ఆలయాలకు రాష్ట్ర ప్రభుత్వ నిధులు మంజూరు చేయడంతో దరఖాస్తు చేసుకునేందుకు కంటోన్మెంట్లోని పలు దేవాలయాల కమిటీ సభ్యులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కలిసి దరఖాస్తు పత్రాలను అందజేశారు. బోయినపల్లికి చెందిన పలు దేవాలయ దరఖాస్తు పత్రాలను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ఎమ్మెల్యే గణేష్ కు అందజేశారు. గతంలో మాదిరిగా కాకుండా ఎక్కువ మొత్తంలో ఆలయాలకు నిధులు కేటాయించాలని శ్రీ గణేష్ కు జంపన ప్రతాప్ విజ్ఞప్తి చేశారు.
సనత్ నగర్, సికింద్రాబాద్ ఇవన్నీ మూడు ఉంటాయిగా, వాళ్ళ వాళ్ళ మంత్రులు ఉండే అది బట్టి వాళ్ళు ఇష్టమని రాసుకున్నారు. మా ఎమ్మెల్యే అమాయకుడు ఉండే పట్టించుకోకపోతుండే అని తక్కువ ఇచ్చిండు. నువ్వు గట్టివాడు కాబట్టి ప్రభుత్వం మనది, మన గవర్నమెంట్ కొట్లాడి ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ చేయాలని చెప్పినా, కొట్లాడి తెమ్మని చెప్పినా, గణేష్ గారు తెస్తా అని చెప్పిండు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే శ్రీ గణేష్, జంపన ప్రతాప్ చర్చించారు. ఒకటో వార్డు బోయినపల్లి, బాపూజీ నగర్, మూడో వార్డు మడ్ఫోర్ట్ తదితర ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలో నీటి సౌకర్యం లేక విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారని, విద్యాశాఖ నిధులతో పాటు ఎమ్మెల్యే నిధులతో బోర్డులు వేయించి సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలని జంపన ప్రతాప్ శ్రీ గణేష్ కోరారు. బోయినపల్లిలోని నేతాజీ స్కూల్ స్థలాన్ని కంటోన్మెంట్ బోర్డు స్వాధీనం చేసుకోవడం జరిగిందని ఎమ్మెల్యే ప్రత్యేక చొరవ తీసుకుని బోర్డు సీఈఓ మధుకర్ నాయక్తో చర్చించి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ నిర్మాణం కొరకు కృషి చేయాలని జంపన ప్రతాప్ శ్రీ గణేష్కు విజ్ఞప్తి చేశారు.
అయితే మల్టీ ఇప్పుడు మున్సిపాలిటీ అన్నీ హాల్ కడుతుండ్రు, మల్టీపర్పస్ హాల్, ఫంక్షన్ హాల్ కడుతున్నారు. మా దగ్గర ఒక్కటి లేదు. ఇన్ని ఇంట్లో కట్టమంటే ల్యాండ్ లేదన్నారు. ఇప్పుడు ల్యాండ్ ఉంది, పద్దెనిమిది వందల ల్యాండ్ ఉంది, అది ఆడ కట్టిమని ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఓకే చెప్పిండు. ఓ వన్ వీక్లో విజిట్కి వస్తే చూద్దామని చెప్పిండు. సీఓ గారు ఎమ్మెల్యే గారు వస్తుంటే విజిట్ చేస్తాడు. అది మళ్ళీ చాలా కమిటీ వాళ్ళు అన్నీ స్లాబ్ వేసి ఆగిపోయినాయి, అది కూడా అన్నీ కంప్లీట్ చేసి చేయాలని చెప్పింది ఎమ్మెల్యే గారు.
Cantonment social worker Bowenpally market మాజీ డైరెక్టర్ షేక్ నయీంకు అరుదైన అవార్డు లభించింది. సోషల్ వర్కర్గా ఆయన సేవలను గుర్తించిన ఓ స్వచ్ఛంద సంస్థ సేవారత్న అవార్డునిచ్చి ఆయన సత్కరించింది. కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన కాంగ్రెస్ నాయకుడు షేక్ నయీం క్రియాసంఘ్ చారిటబుల్ ట్రస్ట్ తో పాటు పలు సేవా కార్యక్రమాలకు మంచి గుర్తింపు దక్కించుకున్నారు. ఆయన సేవలను గుర్తించిన ఇంటర్నేషనల్ ఇన్సానియత్ కి ఖిద్మత్ ఫౌండేషన్ ఈ అవార్డును షేక్ నయీంకు రవీంద్ర భారతిలో అందజేశారు. అవార్డులకు సోషల్ వర్కర్లను ఎంపిక చేయగా ముందు వరుసలో సేవారత్న అవార్డును షేక్ నయీంకు అందించి రిటైర్డ్ జడ్జి చంద్రయ్య, మాజీ మంత్రి వేణుగోపాలాచారి చేతుల మీదుగా ఈ అవార్డును అందుకోగా సంస్థ ఫౌండర్ చైర్మన్ షేక్ అబ్దుల్ రెహమాన్తో పాటు పలువురి కార్యక్రమంలో పాల్గొన్నారు. తనకు అవార్డు దక్కడంపై షేక్ నయీం ఆనందాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ రెండో వార్డు కాంగ్రెస్ నాయకులు వార్డు సమస్యల పరిష్కారంపై దృష్టి సారించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలతో వార్డులో నెలకొన్న సమస్యలను బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించడమే ప్రధాన లక్ష్యంగా పనిచేశారు. రెండో వార్డు ఆవంతి కాలనీలో వీధి దీపాల మరమ్మతులు వచ్చాయి. దీంతో సంబంధిత అధికారుల దృష్టికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు తీసుకెళ్లారు. శుక్రవారం బోర్డు సిబ్బంది వీధి దీపాలకు మరమ్మతులను చేపట్టారు. స్థానికంగా జరుగుతున్న పనులను శాంసన్ రాజు తన టీం సభ్యులతో కలిసి పరిశీలించారు. వెంటనే స్పందించి వీధి దీపాలకు మరమ్మతులు నిర్వహించిన అధికారులను శాంసన్ రాజు కృతజ్ఞతలు తెలిపారు.
రెండో వార్డు అర్జున్ నగర్, మార్కండేయ వీధి, గంగపుత్ర సంఘం తదితర ప్రాంతాల్లో మ్యాన్హోల్స్ ధ్వంసం కావడంతో డ్రైనేజీ సమస్య నెలకొందని రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు నగేష్ యాదవ్, నాగరాజు, ధర్మి, మహేందర్, దర్గా రవి కుమార్లు సీఓ మధుకర్ నాయకులు కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఇటీవల ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లారు. బోర్డు సీఓ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో మ్యాన్ హోల్స్ వద్ద పైప్లైన్ మరమ్మతు పనులను శుక్రవారం బోర్డు అధికారులు నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు పర్యవేక్షించి అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. త్వరలోనే స్థానికంగా పురాతన పైప్లైన్ను తొలగించి నూతన పైప్లైన్ ఏర్పాటు చేసి డ్రైనేజీ శాశ్వత పరిష్కారానికి కృషి చేయనున్నట్లు తెలిపారు. మూడు రోజుల క్రితం అర్జున్ నగర్లో డ్రైనేజీ సమస్యను పరిశీలించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు స్థానికులు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను తెలియజేశారు. సంబంధిత సమస్యను పరిష్కరించాలని అధికారులకు శ్రీ గణేష్ సూచించడంతో శుక్రవారం అర్జున్ నగర్లో దారి పొడవునా ఉన్న మ్యాన్ హోల్స్ వద్ద డ్రైనేజీకి నీరు సాఫీగా వెళ్లేలా మరమ్మతులు చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక బస్తీ ప్రజలు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు బోర్డు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ ఐదో వార్డు కాకగూడ బస్తీలో ఆధార్ కార్డు క్యాంపును ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు రావుల సతీష్ తిరుమలగిరి పోస్టాఫీస్ కార్యాలయ అధికారికి వినతి పత్రాన్ని అందజేశారు. ఆధార్ కేంద్రం లేకపోవడంతో ఆధార్ కార్డు సవరణల కోసం ఎంతో మంది మరో చోటుకు వెళ్లాల్సి వస్తుందని రావుల సతీష్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అకాడమిక్ ఇయర్ ప్రారంభం కావడంతో పాటు ధృవీకరణ పత్రాలు, పెన్షన్లు, రేషన్ కార్డులతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ఆధార్ కార్డు కీలకంగా మారిందని, బయోమెట్రిక్ అప్డేట్ కాకపోవడంతో చాలా మంది ఇబ్బందులకు గురవుతున్నారని రావుల సతీష్ అన్నారు. తమ విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకుని కాకగూడలో క్యాంపు ఏర్పాటు చేయాలని కోరారు. కంటోన్మెంట్ రెండో వార్డు శ్రీలంక బస్తీ వాసులకు పట్టాలు ఇప్పించే బాధ్యత నాదే. రానున్న సంవత్సర కాలంలో ఎన్నో మార్పులు రానున్నాయి. భూ బదలాయింపు చేసైనా కంటోన్మెంట్ రెండో వార్డు ప్రజలకు పట్టాలు ఇప్పించి తీరుతా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం హామీ ఇచ్చారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చి తీరుతానని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ బీజేపీలు పేద ప్రజల సమస్యలు పట్టించుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే పేదవారికి న్యాయం జరుగుతుందని ఉద్వేగపూరితంగా శ్రీ గణేష్ ప్రసంగించారు.
मगर उस समय बीआरएस की पार्टी का गवर्नमेंट था और वहां सेंट्रल में क्या कि बीजेपी का गवर्नमेंट था, जब काम नहीं बना। परसों।
కంటోన్మెంట్ రెండో వార్డు శ్రీలంక బస్తీలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ శుక్రవారం పర్యటించారు. స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. నాలా పరిహారక ప్రాంతాలను శ్రీ గణేష్ పరిశీలించారు. చిన్నపాటి వర్షం కురిసినా శ్రీలంక బస్తీ నీట మునుగుతుందని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీలంక బస్తీ నాలా పరివాహక ప్రాంతాల్లో ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టాలని, నాలా పూడికతీత పనులు నిర్వహించాలని శ్రీ గణేష్ కు బస్తీవాసులు విజ్ఞప్తి చేశారు. బోర్డు అధికారుల సహకారంతో సంబంధిత సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తానని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. ఒక్కొక్క సమస్యను శ్రీలంక బస్తీవాసులు వివరించడంతో ఆసక్తిగా విన్నారు. బస్తీవాసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో శ్రీ గణేష్ ప్రసంగించారు. బోర్డు ఎన్నికల విషయానికి వస్తే కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న స్థలంలో నివాసం ఉంటున్న వారి ఓట్లను తొలగించడం జరిగిందని, నాటిని రోజుల్లోనే తాను కంటోన్మెంట్ ప్రజల ఓట్లను పునరుద్ధరించాలని ధర్నా చేపట్టడం జరిగిందని శ్రీ గణేష్ గుర్తు చేశారు. రెండో వార్డులో ఎంతో మంది పేద ప్రజలు నివాసం ఉంటున్నారని, కేంద్ర ప్రభుత్వానికి భూ బదలాయింపు చేసినా పేద ప్రజలకు స్థలాలను ఫ్రీ హోల్డ్ చేసి పట్టాలను అందిస్తానని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం పేద ప్రజలకు పట్టాలు ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నారని, ఎన్నికల్లో తానిచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేర్చుతానని శ్రీ గణేష్ శ్రీలంక బస్తీ వాసులకు హామీ ఇచ్చారు.
मेरा इलेक्शन में अपना सी एम साहब आके बता रहे थे, जितने लोगों को पट्टा होना, पट्टा लेने का जिम्मेदारी वो लिए थे। मैं भी उनको लेटर दे रहा हूँ आप लोगों का पट्टा देने के लिए, एक्सचेंज ऑफ लैंड करके आपको पट्टा दिलाने का जिम्मेदारी भी मैं लेता हूँ बोल के मैं मैं आपको वादा कर रहा हूँ।
కంటోన్మెంట్ రెండో వార్డుపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఫోకస్ పెట్టారు. పేద కుటుంబాలు అధికంగా ఉండడంతో వారి సమస్యను పరిష్కరించాలనే లక్ష్యంతో శ్రీ గణేష్ రోజువారీ పర్యటనలు చేస్తూ బస్తీవాసుల సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. బస్తీ పర్యటనలో భాగంగా డ్రైనేజ్, విద్యుత్ దీపాలు, రోడ్లు, సీసీ కెమెరాల ఏర్పాట్లు, పెన్షన్లు, తెల్ల రేషన్ కార్డులు తదితర సమస్యలను శ్రీ గణేష్ కు బస్తీవాసులు వివరించారు. వీలైనంత త్వరగా అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరిస్తానని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. మాజీ ప్రధాని పివి నరసింహారావు నూట మూడవ జయంతి వేడుకలు బీఆర్ఎస్ భవన్లో ఘనంగా జరిగాయి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పాల్గొని పివి నరసింహారావు చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. కంటోన్మెంట్ నాయకులు తెలంగాణ భవన్లో జరిగిన కార్యక్రమంలో ktr వెంట పాల్గొన్నారు. జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుల నరసింహ ముదిరాజ్తో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొని మాజీ ప్రధాని పివి నరసింహారావు చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. కంటోన్మెంట్ ఏడో వార్డ్ ఇన్ఫాంట్ జీసస్ కాలనీలో బోరు పైప్లైన్తో మట్టి కూరుకుపోవడంతో నీటి సరఫరా అవుతుంది. స్థానిక కాలనీ వాసులు బోర్డు మాజీ సభ్యుడు పారసాని శ్యామ్కుమార్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో బోర్డు అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో శుక్రవారం బోర్డు సిబ్బంది బోరు పైప్ లైన్కు మరమ్మతులు చేపట్టారు. స్థానికంగా జరుగుతున్న పనులను శ్యామ్ కుమార్ టీం సభ్యులు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ ఏడో వార్డు కాంగ్రెస్ మహిళా నాయకురాలు నాగినేని సరిత ప్రజా సమస్యలపై దృష్టి పెడుతూ పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. హరిజన బస్తీలో వీధి దీపాలు మరమ్మతులకు వచ్చాయి. నాగినేని సరిత దృష్టికి తీసుకెళ్లడంతో బోర్డు అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లారు. దీంతో శుక్రవారం బోర్డు సిబ్బంది వీధి దీపాలకు మరమ్మతులు చేపట్టారు. ఈ సందర్భంగా బోర్డు అధికారులకు నాగినేని సరిత కృతజ్ఞతలు తెలిపారు. సమస్య చిన్నదైనా పెద్దదైనా తన దృష్టికి వస్తే చాలు అక్కడ వాలిపై అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు కృషి చేస్తున్నారు. Monda division east Marredpally teachers కాలనీలో డ్రైనేజీ సమస్య నెలకొంది. కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో జీహెచ్ఎంసీ సివరేజ్ విభాగం అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. డ్రైనేజీ సమస్య నెలకొన్న ప్రాంతంలో గలపల ద్వారా సమస్య పరిష్కారానికి కృషి చేశారు. సికింద్రాబాద్ కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదేళ్ల చిన్నారి మిస్సింగ్ కేసును గంట వ్యవధిలోనే పోలీసులు ఛేదించారు. మట్ఫోర్డ్ గుడిసెల నుంచి నడుచుకుంటూ బయలుదేరిన చిన్నారి ట్యాంక్ బండ్ వైపు అలానే ఫుట్పాత్ మార్గంలో వెళ్లిపోయింది. ఇంట్లో చిన్నారి కనిపించకపోవడంతో చిన్నారి తల్లిదండ్రులు కార్ఖానా పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు వెంటనే చుట్టూ ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించగా చిన్నారి ఫుట్పాత్ పై నడుచుకుంటూ వెళ్తున్న దృశ్యాలు కనిపించాయి. వెంటనే సీసీ వీడియోల ద్వారా చిన్నారి ట్యాంక్ బండ్ వైపు వెళ్లినట్లుగా గుర్తించిన పోలీసులు ట్యాంక్ బండ్ వద్ద క్షేమంగా చిన్నారిని గుర్తించి క్షేమంగా తల్లిదండ్రులకు అప్పజెప్పారు.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వద్ద మూడేళ్ల చిన్నారి మిస్సింగ్ కేసు మిస్సింగ్ గా మారిపోయింది. అదృశ్యమై రెండు రోజులు గడుస్తున్నా ఇంతవరకు ఆచూకీ లభించకపోవడంతో పాప ఏమైందన్న అనుమానాలకు తావిస్తుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఫుట్పాత్ పై నుంచి పాప మిస్సింగ్ కాగా సీసీ వీడియోలను జల్లెడ పట్టిన పోలీసులు పాప ఆచూకీని కనుగొనే పనిలో పడ్డారు. అయితే పాప అదృశ్యమైందా లేక కిడ్నాప్ గురైందా అన్న అనుమానాలతో పోలీసులు దర్యాప్తు జరుపుతుండగా ఇప్పటికే రెండు రోజులు పూర్తయినా ఇంతవరకు పోలీసులు ఆచూకీ కనుగొనలేదు. సికింద్రాబాద్ ఫుట్పాత్ పై ఉంటూ యాచకుడిగా మహారాష్ట్రకు చెందిన ఉత్తమ్ జీవన్ సాగిస్తున్నారు. అయితే అతనికి నలుగురు పిల్లలుండగా వారందరినీ యాచకులుగా మార్చి రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో భిక్షాటన చేస్తున్నారు. ఇరవై ఆరో తేదీన పిల్లలను ముప్పై ఒకటి బస్టాప్ వద్దకు భిక్షాటనకు పంపించగా అందరూ తిరిగి వచ్చినప్పటికీ మూడేళ్ల చిన్నారి దుర్గా మాత్రం తిరిగి రాలేదు. దీంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో గాలించిన లాభం లేకపోవడంతో వెంటనే మార్కెట్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు తిరిగి వస్తుందని భావించినా రెండు రోజులైనా పాప ఆచూకీ లభించకపోవడంతో కిడ్నాప్ చేశారా లేక మరేమైనా జరిగిందా అన్న అనుమానాలతో చుట్టూ ఉన్న సీసీ కెమెరాలను గాలిస్తున్నారు. పాప మిస్సింగ్ కాస్త ఇప్పుడు మిస్టరీగా మారడంతో కేసును ఛేదించే పనిలో మోండా మార్కెట్ పోలీసులు నిమగ్నమయ్యారు. మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడిన రిటైర్డ్ ఆర్మీ జవాన్కు ఇరవై సంవత్సరాల జైలు శిక్షను కోర్టు విధించింది. రెండు వేల పదిహేడులో మోండా మార్కెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఓ లాడ్జీలో రిటైర్డ్ ఆర్మీ జవాన్ శ్రీధర్ ఓ మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు. బాధితురాల తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోస్కో యాక్ట్ కింద కేసు నమోదు చేశామని శ్రీధర్ను రిమాండ్కు తరలించారు. నాటి నుంచి నేటి వరకు కోర్టు కేసు విచారణ కొనసాగుతుంది. సాక్ష్యాధారాలు పరిశీలించిన POCSO act special case judge నిందితుడికి ఇరవై ఏళ్ల జైలు శిక్ష, ఇరవై వేల రూపాయల జరిమానా విధించారు. పోలీసులు నిందితుని జైలుకు తరలించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.